బెల్లంపల్లి పట్టణ ప్రజలయందు నేను 24వ వార్డు కౌన్సిలర్గా నిల్చోబోతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన కేసీఆర్ గారికి, మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య గారికి నేను వాళ్ళకి రుణపడి ఉంటాను. అలాగే నన్ను ఓట్లు వేసి గెలిపించిన ప్రజలందరికీ కూడాను నేను
సేవ
పేరు పేరున సందర్భంగా వాళ్ళకి నమస్కారం చేయదలుచుకున్నాను. నేను అనగా నా పేరు వరలక్ష్మి కేశవరెడ్డి.
కేశవరెడ్డి. కేశవరెడ్డి.
మా ఆయన చెన్నకేశవరెడ్డి గారు, వారి సహాయంతో ఇందులో నిల్చున్నాను నేను. మీరు అందరూ నన్ను గెలిపించగలరని, ఆశీర్వదించగలరని నేను
ఆడబిడ్డలాగా ఆశీర్వదించి
మీరు చదువుకున్నారా?
కోరుకుంటున్నాను.
చదువుకున్నారు. మీరు మహిళలకు ఎలాంటి అభివృద్ధి విషయంలో ఏం చెప్తున్నారు?
డ్వాక్రా గ్రూప్
డ్వాక్రా గ్రూప్ మహిళలకు, పొదుపు సంఘాలు ఉన్న వారికి నేను వాళ్ళకి ఒక కమిటీ హాలు చేయాలని అనుకుంటున్నాను.
మగవాళ్ళు.
నేను గెలిచిన తర్వాత వాళ్ళకి అందుబాటులో ఉండి ఒక 2-3 నెలల తర్వాత వాళ్ళకి అనుకున్న విధంగా నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడి, దుర్గం చిన్నయ్య గారితో మాట్లాడి మీకు ఎలాంటి సహాయం అందించగలనో అలాంటిది ఖచ్చితంగా చేస్తాను.
మీరు ఇప్పుడు ప్రజెంట్ ఓటు ఓటుకు అంటే ఇంటింటి గ్రామానికి ఇంటి ముందు తిరుగుతున్నారు. వాళ్ళ సమస్యలు ఏమన్నా దృష్టికి వచ్చాయా మీకు?
నీటి సమస్య, నీటి
వచ్చాయండి. ప్రజలకి ఇక్కడ నీటి సమస్య చాలా ఉంది, మంచినీటి సమస్య. వాళ్ళందరికీ ఒక 1 మంత్ 2 మంత్స్ నేను గెలిచిన తర్వాత అది కూడా చేస్తానని ఎమ్మెల్యే గారితో మాట్లాడి, మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య గారితో మాట్లాడి నేను ఇదంతా చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను ప్రజలందరికీ.
మాట్లాడు.
నేను నా భర్త ప్రజలకి ఎలాంటి సమస్య వచ్చినా, చిన్న పెద్ద, నాకంటే పెద్దవాళ్ళైనా మంచిదే, వాళ్ళకి ఎలాంటి సమస్య వచ్చినా 24 గంటలు మీకు అందుబాటులో ఉండి ఒక 24వ వార్డు నా ప్రజలకు మాత్రమే నేను నా భర్త కేశవరెడ్డి గారు సహాయ సహకారాలు అందిస్తామని మీకు హామీ ఇస్తున్నాము.
నేను నేను
అది పోలీస్ పరంగా కానివ్వండి,
రెవెన్యూ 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 పరంగా, మున్సిపాలిటీ పరంగా.
ఆ రెవెన్యూ పరంగా కానివ్వండి, మున్సిపాలిటీ పరంగా కానివ్వండి, ఏదైనా సరే మీకు 24 గంటలు మేము అందుబాటులో ఉండి, నేను నా భర్త కేశవరెడ్డి గారు అందుబాటులో ఉండి మీకు సహాయం చేస్తామని హామీ ఇస్తున్నాము.
బెల్లంపల్లి పట్టణ 24వ వార్డు ప్రజలకు, చిన్నలకు, పెద్దలకు, ఆడబిడ్డలకు, మా తల్లిదండ్రుల వయసు గల అందరికీ మా భార్యాభర్తల తరపున నమస్కారాలు. మరియు మైనార్టీ సభ్యులు, నాతో పనిచేసే చైతన్యవంతులకు, మైనార్టీలో ఉన్న పెద్దలకు అందరికీ మా హృదయపూర్వక దంపతుల నమస్కారాలు. మాకు ఈ 2026 సంవత్సరానికి ఎస్సీ మహిళగా రిజర్వేషన్ రావడము, అందులో భాగంగా మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య గారు మమ్మల్ని ఆశీర్వదించి మా మీద నమ్మకంతో కొట్లాడి బీఫామ్ ఇచ్చి మాకు హెల్ప్ చేసినందుకు వారికి పాదాభివందనాలు మా దంపతుల తరపున. మా వార్డు ప్రజల సమస్యలు, నేను పుట్టింది ఇక్కడనే, పెరిగింది ఇక్కడనే, బ్రతికేది ఇక్కడనే, నా ముగ్గురు పిల్లలు బ్రతికేది ఇక్కడనే. ఈ వార్డులో ప్రధాన సమస్యలు ఏంటి అనేది నాకు తెలుసు. మంచినీటి కొరత, మహిళలకు డ్వాక్రా గ్రూప్ కానివ్వండి, పొదుపు సంఘాలు కానివ్వండి, మరి ఏ ఇతరగా సమస్యలైనా కానీ వారికి మాట్లాడుకోవడానికి, కనీసం చర్చ చేసుకోవడానికి, ఏదన్నా ఒక సమస్య వస్తే కూర్చొని దాన్ని పరిష్కరించుకోవడానికి కూడా ఒక కమ్యూనిటీ హాల్ లేదు. మా 24వ వార్డులో భూమి స్థలంగా చాలా పెద్దది భూమి ఉంది. 24వ వార్డులో దరిదాపుగా ఒక 30-40 ఎకరాల భూమి ఆ లాస్ట్ ఉరదిక్కున్నాయి. కానీ దాని సద్వినియోగము ఏ ప్రభుత్వము ఇంతవరకు కూడా చేయలేదు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం, ఇప్పుడు మేము గెలిచిన తర్వాత ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోని, ఇప్పుడున్న వినోద్ గారితోని, ఎమ్మెల్యే వినోద్ గారితోని, శాసనసభ్యులు వినోద్ గారితోని మర్యాదపూర్వకంగా కలిసి మాట్లాడి దానికి ఒక కొలికి తెచ్చి ఆడబిడ్డలకు ఉన్న ఈ గ్రూప్ సంఘ సభ్యులకు అందరికీ ఆ కమ్యూనిటీ హాల్ని ఏర్పాటు చేసి మొట్టమొదటిగా నేను చేసే పని అదొకటి. తరువాత రెండవది, మా బస్తీలో మంచినీటి కొరత చాలా విపరీతం.
వాటర్ సమస్య.
మొన్నటి వరకు అయితే రోడ్డు వెడల్పుల కారణంగా 15-18 రోజులు కూడా నీటి కొరత ఉండే. అలాంటి ఇబ్బందులు ఎప్పుడు జరగకుండా ఆ నీటి కొరతకు బోర్వెల్స్ ద్వారా ఆ సహాయం చేసి ఒక మినరల్ వాటర్ ప్లాంట్ని ఈ బస్సులో ఫ్రీ మినరల్ వాటర్ ప్లాంట్ ఎవరైనా కార్డు తీసుకొని వచ్చి స్కాన్ చేసుకుంటే వారికి రోజుకు 20 లీటర్ల నీళ్లు, ఇంటికి 20 లీటర్ల నీళ్లు అంటే ఐదుగురు కుటుంబ సభ్యులు ఉన్న వాళ్ళకి 4-4 లీటర్లతోని పర్ఫెక్ట్గా సరిపోతాయి. అలాంటి ఒక ప్రయోగం కూడా చేస్తాం. మా ఎమ్మెల్యే గారి దుర్గం చిన్నయ్య గారి ఆశీస్సులతో ఆ ప్రయోగం చేస్తాం. మా బస్తీలో ఉన్న దగ్గర దగ్గర 800 కుటుంబాలు అంటే 1400 చిల్లర ఓటర్లు అందరికీ స్కాన్తోని చేసుకునే విధంగా రాత్రి 1ంటికి రండి, 2 గంటలకు రండి, 12 గంటలకు వచ్చి మీకు ఇచ్చిన కార్డుని ఇట్లా స్కాన్ చేస్తే డైరెక్ట్ వాటరు మీరు తెచ్చుకున్న క్యాన్లో డంప్ అవుతాయి. 20 లీటర్ల వాటరు ఎవ్వరు కూడా కొనాల్సిన అవసరం లేదు, రూపాయి ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. 20 లీటర్ల వాటరు మీకు పర్ డే 30 డేస్, ఒక్కొక్క నెల 31 రోజు 30 డేస్ మీకు ఖచ్చితంగా అందుబాటులో ప్యూర్ మినరల్ వాటరు, స్వచ్ఛమైన మినరల్ వాటరు మీకు అందుబాటులో నేను చేస్తా. సహకారం అందించండి.
తర్వాతది ఏదన్నా చిన్న పెద్ద ఏదన్నా సమస్యలు వస్తే అది రెవెన్యూ పరంగా కానివ్వండి, మున్సిపాలిటీ పరంగా కానివ్వండి, పోలీస్ శాఖ పరంగా కానివ్వండి, మరే ఇతర కారణాల వల్ల కానివ్వండి, నాకు ఇప్పుడు సహకారం చేసే నా సభ్యులందరూ మైనార్టీ పరంగా కానివ్వండి, ఎస్సీ పరంగా కానివ్వండి, మరే ఇతర పరంగా కానివ్వండి, వాళ్ళందరి సహకారాలతోని సమస్యలను పరిష్కరించుకొని ప్రతి నెల ఒక రోజున మేమందరం కూర్చొని ఇప్పుడు ఏం చేద్దాం, తర్వాత ఏం చేద్దాం అనేది ఆడబిడ్డలతో కూడా మా దాంట్లో మా బీఆర్ఎస్ కార్యకర్తలు మహిళలు ఆడబిడ్డలు ఉన్నారు చాలామంది, వాళ్ళ సహకారాన్ని కూడా తీసుకొని ఆ సహకారంతో చర్చించుకొని మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య గారికి ఈ సమస్యని ఆయన పాదాల దగ్గర పెట్టి ప్రార్థించుకొని ఆ సమస్యని మేము కొట్లాడుకుంటాం. మా వంతుగా మీరు చేయాల్సింది మమ్మల్ని గెలిపించి ఆశీర్వదించి మమ్మల్ని కౌన్సిలర్గా నిల్చోబెడితే ఇప్పుడు ఏదైతే ఏ పనులైతే చెప్పినో నేను మీ అందరి మధ్యలో నడి బొడ్డులో ఉన్న 24వ వార్డులో మా ఇల్లు నడి బొడ్డులో ఏ నిమిషమైనా ఏ క్షణమైనా 24 గంటల్లో రావచ్చు, అడగొచ్చు. స్థానికంగా ఉండేది మేము, స్థానికంగా బతికేది మేము, మీకు అందుబాటులో ఉంటాం, సేవ చేసుకుంటాం. ఆశీర్వదించండి. చూడండి,
ఓటు.
మా పోలింగ్ తేదీ 11వ తేదీ ఫిబ్రవరి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు. రిజల్ట్ 13వ తారీఖు. మీ ఆశీర్వాదం కోరుకుంటున్నాం. మేము కొత్త వ్యక్తులం చేస్తున్నాం. నా భార్య కొత్తూరి వరలక్ష్మి గారు చేస్తుంది. మీరు ఆశీర్వదించి కొత్త నీరు వస్తే పాత నీరు పోతుంది, పాత నీరు పోతే కొత్త నీరు పశువులకు, పక్షులకు, మనుషులకు ఉపయోగపడతాయి. అదొక మన అందరికీ తెలుసు ఆ విధానం, కొత్త నీరుకు బలం ఎక్కువ అని. ఆ కొత్త నీరు మేము, మమ్మల్ని ఆశీర్వదించండి, మా బలాన్ని చూడండి, మేము చేసే మీకు ఈ 5 సంవత్సరాల అభివృద్ధి చూడండి.